హలో వివర్స్, జొన్నగిరికి సుదూర ప్రాంతంలో అడవికి దగ్గర ప్రదేశాల్లో diamond hunting చేస్తున్నాను. వచ్చి రాగానే గడ్డిలో ఒక స్టోన్ కనపడింది. ఇలా బయటికి తీశాను. బాగా మట్టి ఉన్నా సరే స్టోన్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి స్టోన్ ఎంత బాగా సైన్ అవుతుందో. ఇలాంటి స్టోన్స్ ఖచ్చితంగా మనం చెక్ చేయించుకోవాలి. ఏదైనా మంచి జెమ్ క్వాలిటీ స్టోన్ అయి ఉండవచ్చు ఇలాంటివి. సో ఈ ప్లేస్కి నేను కాస్త జస్ట్ వర్షం తెరపించింది, కాస్త ఎండ కనిపించింది, ఇలా వచ్చేసాను diamond hunting కోసం ఈ ప్లేస్కి. ఇంకా మంచి మంచి స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. ఈ ప్లేసే నేను ఎందుకు diamond hunting చేయడానికి సెలెక్ట్ చేసుకున్నా అంటే, ఇక్కడ కొన్ని రాళ్ళు వజ్రాలు దొరికే అవకాశం ఉన్నట్టు కొన్ని సూచనలు చూపిస్తున్నాయి. ఆ రాళ్ళు చూడండి, ఈ రాయి చూడండి ఎంత అందవికారంగా ఉందో. ఇలా అంటే అందవికారంగా ఉండే స్టోన్స్ ఉన్న చోట, అంటే ఇలా అగ్లీగా స్టోన్స్ ఉన్న చోట డైమండ్స్ దొరికే అవకాశం ఉంటుంది. సో మనము ఖచ్చితంగా ఇలాంటి చోట్ల బాగా పరిశీలించాలి. ఈ స్టోన్ ఈ స్టోన్ చూడండి బాగా మగ్గిపోయినట్టుంది. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడూ లావా బద్దలైనట్టుంది ఈ ప్రాంతాల్లో. అలా లావా ప్రవహించినప్పుడు, లావా అంటే ఒక ఆరిపోని అగ్గి ద్రవం కదా, ఇలా రాళ్ళని కాల్చేస్తుంది అనమాట. ఇలా మగ్గిపోతుంటాయి. అది ఎప్పుడో లక్షల సంవత్సరాల క్రితం జరిగి ఉంటాయి. అలా లావా ఎక్కడో భూమిలో నుండి పైకి వస్తుంది కాబట్టి అలా వచ్చేటప్పుడు అందులో నుండి డైమండ్స్ కూడా బయటకు వస్తాయన్నమాట. అందుకే ఇలాంటి ఆనవాళ్ళు కనిపించినప్పుడు మనం diamond hunting శ్రద్ధగా చేయాలి. ఇప్పుడు టైం చూస్తే వాచ్లో ఫోర్ థర్టీ అవుతుంది, ఫోర్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఈ ఆకాశం మళ్ళీ మేఘావృతమైంది, వర్షం పడే సూచన బాగా కనిపిస్తుంది. సో జస్ట్ ఇంకొంచెంసేపు ట్రై చేస్తాను. చూడండి ఈ స్టోన్ చూడండి ఎంత బ్లాక్గా ఉందో. ఇక్కడ కూడా ఒక బ్లాక్ స్టోన్, ఇలా కాలినట్టుగా నల్లగా ఉండే ప్రదేశ స్టోన్స్ ఉండే ప్రదేశాల్లో నేను diamond hunting చేస్తుంటాను. ఎందుకంటే మనకేమైనా సరే డైమండ్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎందుకు దొరుకుతాయి అని ముందు మనం ప్రశ్నించుకుంటే జవాబు మనకు ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మంచి క్వాలిటీ స్టోన్ కనిపిస్తుంది. ఇలాంటి స్టోన్స్ ఈ ప్రదేశాలు చాలా కనిపిస్తున్నాయి, beautiful stones. అది మనము ఖచ్చితంగా శ్రద్ధగా ఇలా ఆనవాళ్ళు ఉన్న ప్రదేశాల్లో మనం ఖచ్చితంగా diamond hunting చేసుకోవాలి. డైమండ్ దొరికేది దొరకంది పక్కన పెడదాం, ప్రయత్నిద్దాం, మన పని మనం చేద్దాం అంతే. ఇంకా చూస్తే ఇక్కడ మంచి మంచి స్టోన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ పాములు ఎక్కువ కనిపిస్తున్నాయండి ఈ ప్రాంతంలో. ఎవరైనా సరే diamond hunting వెళ్ళినప్పుడు చెట్లలో పుట్లల్లో చేతులు పెట్టేయగాకండి. నేను ఎందుకంటే ఇక పాములు ఈ వర్షాకాలంలో కానీ మామూలు సమయాల్లో కానీ చెట్ల పుట్టల్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటాయి. మనం డిస్టర్బ్ చేస్తే మన పైకి అటాక్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కాస్త బాగా స్పష్టంగా కనిపించే స్థలంలో diamond hunting చేయండి. ఈ స్టోన్ చూడండి ఎంత బాగుందో, మంచి క్వాలిటీ స్టోన్స్ కనిపిస్తున్నాయండి ఇక్కడ మొత్తం. ఇంకా స్టోన్స్ని మనం ఇంకా ఇక్కడ చాలాసేపు diamond hunting చేయాల్సి ఉంది.
ఇలా ఈ స్టోన్ కాకుండా ఇంకా స్టోన్స్ మళ్ళీ సెర్చ్ చేస్తాం. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక స్టోన్ ఉంది. అన్నీ ఇలా బురదలో ఉన్నాయి. ఈ స్టోన్స్ అన్నింటినీ చివర్లో నేను శుభ్రంగా కడిగి తర్వాత ఈ స్టోన్స్ అన్ని ఎలా ఉన్నాయో మీకు చూపిస్తా. ఇక్కడ దొరికే స్టోన్స్ అన్ని అన్ని బురదలో ఉన్నాయి కాబట్టి ఈ బురదలో మట్టి అంటుకొని ఉండడం వల్ల క్లారిటీగా కనిపించడం లేదు, నాకు అర్థం కావడం లేదు ఆ స్టోన్స్ ఏమై ఉంటాయి. వీటిని శుభ్రంగా ఇంటికి తీసుకెళ్ళి కడిగిన తర్వాత ఈ వీడియో చివరిలో మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయి స్టోన్స్ అనేటి. ఇక్కడ చూస్తే ఇక్కడ కొన్ని రకాల స్టోన్స్ చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. ఇది చూడండి, ఈ స్టోన్ కూడా చాలా బాగుంది. ఇంకా మనము హంటింగ్ చేసే కొద్దీ రకరకాల స్టోన్స్ కనిపిస్తుంటాయి. వాటిల్లో మనకి కొద్దిగా ప్రత్యేకంగా కనిపించే స్టోన్స్ ఏమైనా ఉంటే వాటిని మనం కలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా కాలిన రాళ్ళు అంటే నల్లటి రాళ్ళు కనిపిస్తున్నాయి. ఆ నల్లటి రాళ్ళు పక్కనే ఇలాంటి కాస్త మెరుస్తూ ఉండే స్టోన్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇంకా మనం ఇలా ట్రై చేయాలి, ట్రై చేస్తూ ఉంటేనే. కానీ మీరు ఇలాంటి ప్రదేశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అడవికి దగ్గర ప్రదేశాల్లో మనం diamond hunting చేసేటప్పుడు విష సర్పాలు కానీ కొన్ని అడవి జంతువులు కూడా అడవి జంతువులు కూడా తిరుగుతూ ఉంటాయి. మనం ఇలా ఎవరు లేనప్పుడు డైమండ్ హంటింగ్కి వెళ్ళడానికి సాహసించద్దు. టైం ఇప్పుడేమో ఫోర్ థర్టీ అవుతుంది. ఎందుకంటే సన్నటి చినుకులు స్టార్ట్ అయ్యాయి, వర్షం అంతా మేఘావృతం అయింది, ఆకాశం మేఘావృతం అయింది. ఇంకా మనం ట్రై చేద్దాం, ఇంకా ఏమేమి దొరుకుతాయో చూద్దాం. ఇదిగో ఇంకొక స్టోన్, ఇది స్టోన్ చూడండి, థిక్కు గ్రీన్ కలర్లో కనిపిస్తున్న స్టోను. ఇలాంటి ఆనవాళ్ళే మనకు కావాల్సింది. ఈ స్టోన్స్ మనకు దొరకడానికి జాగ్రత్తగా అటువంటి ప్రదేశాల్లో మనం పరిశీలించాలి. The stone, ఇంకొక స్టోన్ దొరికింది. స్టోన్స్ దొరుకుతాయి, దొరికినన్ని మేరకు అన్నీ తీసుకొని కాదు. మనకి చూడండి ఇక్కడ స్టోన్స్ అన్నీ వరదల వల్ల, అంటే వర్షం ఎక్కువ పడడం వల్ల వారం వారం నుంచి ఈ స్టోన్స్ అన్ని మట్టిపోయి ఎంత క్లారిటీగా కుప్పగా కనిపిస్తున్నాయో. ఇలా కుప్ప కుప్పలుగా స్టోన్స్ మనకు కనపడ్డప్పుడు ఆ స్టోన్స్ను మీరు సెర్చ్ చేయండి. హ్యాపీగా మనకు మన క్లారిటీగా కనిపిస్తాయి. ఏవైనా మంచి జెమ్స్ క్వాలిటీ స్టోన్స్ ఉంటే అదే మనం చేయాల్సిన పని అది. అందుకే వర్షాకాలము వర్షాలు బాగా పడ్డ తర్వాత చాలామంది డైమండ్ హంటింగ్కి వెళ్తుంటారు. ఎక్కువ బురద నీళ్ళు ఉన్న చోట వద్దు, బాగా ఆరిపోయే చోట, పొడిగా ఉన్న చోట, ఇలా రాళ్ళు రాసులుగా కనపడ్డ చోట diamond hunting చేయండి. ఈ స్టోన్స్ చూడండి, ఈ రెండు స్టోన్స్ దొరికాయి. ఇవి కూడా చాలా క్లారిటీగా కనిపిస్తున్నాయి, బాగున్నాయి స్టోన్స్ ఇక్కడ. వీటిని నా దగ్గర ఉండే డైమండ్ సెలెక్టర్ మిషన్లో హార్డ్నెస్ చెక్ చేస్తా. ఏమైనా డైమండ్స్ ఉంటే టెన్ పాయింట్ చూపిస్తాయి హార్డ్నెస్, అప్పుడు మనం డైమండ్గా భావించవచ్చు. ఇలా మన దగ్గర ఉండే డైమండ్ సెలెక్టర్ మిషన్ ఒక చీప్ బేసిక్ క్వాలిటీ టెస్ట్ అనమాట. చాలా తక్కువ రేట్లో మనకి వచ్చే మెషిన్ ఇది. అంటే గుడ్డి కన్నా మెల్ల మెల్లన్నట్టుగా మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ నమ్మొచ్చు దాన్ని.
ఇది చూడండి, ఎందుకంటే హార్డ్నెస్ ఒక డైమండ్కి టెన్ పాయింట్స్ చూపిస్తుంది. ప్రపంచంలో మనకు దొరికే ఏ స్టోన్స్ అయినా సరే. ఇక్కడ చూడండి, పొరపాటున ఇక్కడ ఇక్కడ స్టోన్ ఉన్నాయి కదా, ఇక్కడ కూడా ఈ చెట్టల్లో ఇలాంటి స్టోన్స్, డిఫరెంట్ స్టోన్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా మంచి స్టోన్స్ దొరుకుతాయి, కానీ ఇలాంటి పొదల్లో మనం వెతకూడదు, ఎందుకంటే ఇక్కడ పాములు ఉండే అవకాశం ఉంది. అందుకే నేను పొరపాటున చేయబెట్టాను. మళ్ళా వద్దురా బాబు, ఇక్కడ వెతకన్నా ఉండడమే మంచిది, ఎందుకంటే చాలా పాములు కనపడ్డాయి ఇక్కడ నాకు. అలా బయటకు వచ్చేసాను. మళ్ళీ మళ్ళీ బయటకు వచ్చేసి ఇంకో చోట వెతుకుతున్నాను. మనకేమో రకరకాల స్టోన్స్ అన్నీ దొరుకుతూనే ఉన్నాయి. అవి క్వార్జా, క్రిస్టలా అనేది ఇంటికి తీసుకువెళ్ళి నా దగ్గర డైమండ్ సెలెక్టర్ మిషన్లో చెక్ చేస్తాను. ముందు వీటిని శుభ్రంగా కడగాలి, మట్టిలో ఉన్నాయి కదా, శుభ్రంగా కడిగి తర్వాత పొడి బట్ట పొడి బట్టతో ఏదైనా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్తో ఆ నెమ్ము లేకుండా ఆ స్టోన్స్ని బాగా తుడిసేయాలి. తర్వాత మన దగ్గర ఉండే డైమండ్ సెలెక్టర్ మిషన్తో టెస్ట్ చేయాలన్నమాట. ఏమైనా నెమ్ముంటే సెలెక్టర్ మిషన్ సరిగా రీడింగ్ చూపించదు, లేదంటే కొన్నిసార్లు సెలెక్టర్ మిషన్ చెడిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మనం చెక్ చేయ చెక్ చేసుకోవాలి. లేదంటే సెలెక్టర్ మిషన్ లేదంటే మీకు ఏమైనా స్టోన్స్ డైమండ్కి దగ్గరగా అనిపిస్తే ఏదైనా జెమ్స్ ల్యాబ్కి వెళ్ళండి. పట్టణాల్లో ఉంటే మంచి వా ఎవరైనా మనకు తోడుగా తీసుకెళ్ళండి, మంచి వాళ్ళని, మంచి జెమ్స్ ల్యాబ్స్కి వెళ్ళండి. వాళ్ళు అంత ఇంత ఫీజు తీసుకొని చెక్ చేస్తారు. ఈ స్టోన్ చూడండి, ఈ స్టోన్ ఏమంటారంటే పైరైట్ అంటారు. ఇలా స్టోన్స్ కూడా ఎక్కువ లభిస్తున్నాయి ఈ ప్రాంతాల్లో. ఈ పైరైట్ కాకి బంగారం అని కూడా అంటారు. అంటే ఇది ఇది చాలా అందంగా ఉంటుంది, చూస్తే ఏదో ఒక గొప్ప మెటల్ అనుకుంటాం, ఏదో లో గొప్ప వజ్రంతో సమానంగా ఉండేది అనుకుంటాం, కానీ అది అంత విలువైంది కాదు. అది కేజీ లెక్కన కొంటారు. ఇప్పుడు ఇంకొక స్టోన్ దొరికింది చూడండి, ఎంత బాగుందో స్టోన్ ఇది. నిజంగా స్టోన్స్ మాత్రం చాలా అద్భుతంగా లభిస్తున్నాయి ఇక్కడ. వర్షం చినుకులు లైట్గా స్టార్ట్ అయ్యాయి, కానీ నేను ట్రై చేస్తూనే ఉన్నాను. అంత చాలా బాగా దొరికాయి స్టోన్స్. ఇంకా కొన్ని బ్యాగులు వేసుకున్నాను, కొన్ని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ మట్టున్నాయి కాబట్టి ఫస్ట్ కడగాలి నేను. కడిగితే తర్వాత దీని క్లారిటీ తెలుస్తుంది. ఇంటికి తీసుకెళ్ళి కడుగుతాను. ఇప్పుడు ఇలా మీరు కూడా డైమండ్ హంటింగ్కు వెళ్ళాలనుకుంటే మంచి సేఫ్ ప్లేస్ చూసుకుని వెళ్ళండి. ఎక్కడికంటే అక్కడ అడవుల్లోకి, చెట్ట పొదల్లోకి, వాగులు వంకల్లోకి, ఇప్పుడు వర్షాలు ఎక్కువ వచ్చినాయి, నీళ్ళు అవి వస్తుంటాయి, అక్కడికి వెళ్ళొద్దు. సేఫెస్ట్గా ఉంటే వెళ్ళండి. లేదంటే బాగా ఎండలు కాసిన తర్వాత అందరూ diamond hunting చేసి జొన్నగిరో లేకపోతే వజ్రకరూరు ప్రాంతాలకు వెళ్ళి చెక్ చేసుకోండి. సో నా చూడండి, కడిగేశాను స్టోన్స్ అన్నీ. బాగా కడిగేసిన తర్వాత చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి స్టోన్స్. నిజంగా వీటిని చూస్తే ఏవో గొప్ప క్వాలిటీ స్టోన్స్లా కనిపిస్తున్నాయి. నిజంగా ఇవి డైమండ్స్ కాదు అలా పక్కన పెడితే స్టోన్స్ మాత్రం అద్భుతంగా ఉన్నాయి. వీటిని ఇప్పుడు డైమండ్ సెలెక్టర్ మిషన్తో చెక్ చేస్తాను. చెప్పాను కదా, మనకి ఒకవేళ వీటిలో ఏదైనా డైమండ్ ఉంటే టెన్ పాయింట్స్ హార్డ్నెస్ చూపిస్తుంది. ఇది చూడండి, ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో. ప్రతి స్టోన్ చాలా అందంగా అద్భుతంగా ఉంది. మెరుపులు ఇనుతుంది, దగ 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 మెరిసిపోతున్నాయి. మనం ఇలాంటి స్టోన్స్ని ఖచ్చితంగా చెక్ చేయించుకోవాలి. ఎందుకంటే ఈ స్టోన్స్ నేను నాకు ఇప్పుడు దొరికిన స్టోన్స్ అన్నీ క్లారిటీ అందంగా ఉన్నాయి, ఇవి బాగా వెయిట్ కూడా ఉన్నాయి. కాబట్టి వీటిలో ఏదైనా మంచి జెమ్ క్వాలిటీ స్టోన్స్ ఉన్నాయా లేదా అనేది మన దగ్గర మెషిన్ ఉంటే చెక్ చేసుకోవచ్చు. లేదంటే జెమ్స్ ల్యాబ్కి వెళ్తే వాళ్ళు ఒక్కొక్క స్టోన్ కింద ఫీజు తీసుకుంటారు. ఫీజు తీసుకొని అది ఏ క్వాలిటీ, ఏం ఏం స్టోన్ అని అన్నీ చెక్ చేసి మనకి ఖచ్చితమైన ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఇంకా చీప్గా కావాలంటే మన దగ్గర డైమండ్ సెలెక్టర్ మిషన్ ఉంది కదా, దాంతో సెలెక్ట్ దాంతో టెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది కూడా బాగా ఉపయోగపడుతుంది, చాలా గేమ్ చేంజర్ అది. ఎందుకంటే జస్ట్ పదహైదు వందలు రెండు వేల మధ్యలోనే వస్తుంది. ఇలా మనము ఒక స్టోన్కి టచ్ చేయగానే అది దాని హార్డ్నెస్ సుమారు టెన్ పాయింట్స్ పైన చూపిస్తే డైమండ్గా మనం అనుకోవచ్చు కదా, అలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ స్టోన్స్ అన్నీ చాలా బాగున్నాయి. కడిగిన తర్వాత వీటిని బాగా మంచి పొడిగుడ్డతో తుడిచేసాను నెమ్ము లేకుండా. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఉండే డైమండ్ సెలెక్టర్ మిషన్తో వీటిని చెక్ చేయాలి. ఈ స్టోన్స్ చూడండి, ఈ స్టోన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఎందుకంటే ఇంతకుముందు బురదలో ఉన్నప్పుడు సరిగా కనిపించలేదు, క్లారిటీగా కనిపించలేదు. ఈ బురద బాగా పోయిన తర్వాత ఇప్పుడు బాగా కనిపిస్తున్నాయి. మీరు కూడా చూడండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తుంటాను. ఇప్పుడు వీటిని తర్వాత ఏం చేద్దామంటే, ఏం చేసేదేముంది, ఇప్పుడు టెస్ట్ చేస్తాను. ఇప్పుడు చాలా వాటిని నేను టెస్ట్ చేశాను, అన్నీ మనం వీడియోలో చూస్తే లెంత్ ఎక్కువైపోతుంది. ఇదో ఫస్ట్ నాకు దొరికిన ఒక స్టోన్ మాత్రము బాగా రీడింగ్ చూపిస్తుంది. డైమండ్స్కి వచ్చే హార్డ్నెస్ ఏం చూపించలేదు, కానీ స్టోన్స్ మాత్రం మంచి క్వాలిటీ స్టోన్స్. వీటిని ఇంకేమైనా జాతి స్టోన్స్ ఏమని వీటిని జెమ్ జెమ్ ల్యాబ్ జెమ్స్ ల్యాబ్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటాను. ఇది కేవలం ఈ మిషన్ మనకు దొరికింది డైమండే కాదా హార్డ్నెస్ చూపించేదనమాట. మిగిలిన స్టోన్స్ ఏమై ఉంటాయో ఇది తెలియజేయలేదు. కాబట్టి మనం వచ్చి ఇక్కడికి వెళ్ళాలి ఖచ్చితంగా. జెమ్స్ ల్యాబ్స్కి వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా వాటిని ఒక మిషన్లో టెస్ట్ చేసి అవి ఏ ఏ క్వాలిటీ స్టోన్ అనేది చెప్తారనమాట. సో ఉంటాను, వీడియోని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను. Bye bye, see you.